భారతదేశం అంతటా నిరసన ప్రదర్శన జరగబోతున్నది. కారణం ఏంటంటే, పార్లమెంటు లోపల గత 5-6 రోజుల క్రితం కొంతమంది ఒక ఇద్దరు అగంతకులు విజిటర్స్ గ్యాలరీ నుండి దుంకి అక్కడ గ్యాస్ను వదలడం జరిగింది. మరి దాంతో అక్కడ ఉన్నటువంటి పార్లమెంటులో ఉన్నటువంటి సభ్యులందరూ గందరగోళం భయపడిపోయి లాస్ట్ తుదకు గార్డు ద్వారా మరియు కొంతమంది ఎంపీలు కలిసి వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా బయట కూడా, పార్లమెంటు బయట కూడా ఇద్దరు అగంతకులు వాళ్ళు స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే నియంతృత్వం నశించాలి అని చెప్పేసి వాళ్ళు కూడా స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ జరుగుతున్నటువంటి పార్లమెంట్లో సభ్యులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇండియా కూటమి సభ్యులు, అంటే ప్రతిపక్ష భారతీయ జనతా పార్టీకి ప్రతిపక్షంగా ఉన్నట్టు నాయకులు, అందులో కాంగ్రెస్ ఉంది, మమతా కాంగ్రెస్ ఉంది, రకరకాల పార్టీలు ఉన్నాయి. కాబట్టి అందరూ కలిసి దానికోసం సమగ్ర దర్యాప్తు జరపాలని కోరడం జరిగింది. మరి దానికి ప్రభుత్వం పరంగా సరిగ్గా స్పందించనట్లయితే మరి అప్పుడు వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు పార్లమెంటు సభ్యులను దాదాపు నిన్నటి వరకు 146 మంది సస్పెండ్ చేయడం జరిగింది. అంటే మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేకుంటే నియంతృత్వ దేశంలో ఉన్నామా, ఇది మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మీకు తెలుసు, నేను నరేంద్ర మోడీ గారు ఆయన నియంతృత్వ పోకడతో పరిపాలన చేస్తున్నాడు. ఈనాడు భారతదేశంలో ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యం లోపల మాట్లాడే హక్కు మరి అందరికీ ప్రతి ఒక్క సభ్యుడికి ఉంటుంది. ప్రజలకు కూడా తమ యొక్క అభిప్రాయాలు తెలిపేటటువంటి హక్కు ఉంటుంది. కానీ ఈ రకంగా చేసినటువంటి ఏదైతే సభ్యులకు పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేసిండ్రో దానికి వ్యతిరేకంగా ఈ రోజు ఏదైతే నిరసన కోసం ఇండియా కూటమి, అంటే ప్రతిపక్షాల కూటమి ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో ఆ కూటమి ఈ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ గారు వారే కాబట్టి వారి ఆధ్వర్యం లోపల ఈనాడు ఈ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అయితే మరి దీనికోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ నారాయణ పటేల్ గారు వారి ఆధ్వర్యం లోపల మన తెలంగాణ లోపల కూడా ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి నిరసన ప్రదర్శన జరుగుతున్నది. కాబట్టి నేను మీ అందరితో కోరేది ఏంటంటే, ప్రజలతోని మీరు ఒక్కసారి మీరు గమనించండి, మనం ఒక సెక్యులర్ ప్రభుత్వం మనది, మరి అంతేకాకుండా ప్రజాస్వామ్యమైన ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ మేలుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా నిద్రావస్థలో ఉన్నట్టయితే ఈ దేశం ఇంకా రేపటి నాడు ముక్కలటు, ఇప్పటికే 3 ముక్కలైంది దేశం, లేకుంటే ఇంకా ముక్కలైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ కులాలు మతాలు అనేది ఏమి లేకుండా మనం అందరం మానవులం, మనమంతా భారతీయులం అన్న భావనతో మనం నడవాలి. ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వాలి. మీకు తెలుసు, మన రాష్ట్రంలో మొన్నటి వరకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో కనీసం మాట్లాడే హక్కు లేకుండే ముఖ్యమంత్రి గారు ఒక్కనాడైనా ఎవరిని కలవలేదు. మరి అంతేకాకుండా ఏదైతే ధర్నా చౌక్ హైదరాబాద్లో ఉందో దాన్ని మూతవేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మొన్ననే వచ్చినటువంటి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట దాని యొక్క మొత్తం ప్రజాస్వామ్య యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ యొక్క స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. ఏ నిరసన ద్వారా కూడా తమ యొక్క డిమాండ్స్ ప్రభుత్వం ముందు పెట్టవచ్చు. కాబట్టి నేను మీ అందరితో కోరేది ఏంటంటే, ఈనాడు ఏదైతే ఇండియా కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నదో ప్రజలందరికీ మనవి చేస్తున్నాను, దేశంలో వల్ల అందరితో మనవి చేస్తున్నానంటే ఆ ఇండియా కూటమిని బలపరిచిన అవసరం ఉన్నది, నియంతృత్వాన్ని మనం వ్యతిరేకించవసరం ఉన్నది. లేనట్లయితే మనం దేశం నష్టపోవాల్సి అవసరం ఉన్నది అని చెప్పేసి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్, జై ఇండియా.